ఇటీవల జగన్మోహన్ రెడ్డిపై డొక్కా మాణిక్య వరప్రసాద్ చేసిన కామెంట్లపై వైసీపీ నాయకులు కొమ్మూరి కనకారావు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కొమ్మూరి కనకారావు వ్యాఖ్యలను ఖండించిన డొక్కా మాణిక్య వరప్రసాద్ గుంటూరు అరండల్పేటలోని తన కార్యాలయంలో డొక్కా మీడియాతో మాట్లాడారు. ప్రజా జీవితంలో ఉండాలంటే ఏదో ఒక పార్టీలో ఉండాలని, లేకపోతే బ్రతకలేమని చెప్పారు. నువ్వు మూడు పార్టీలు మారావు, నేను మూడు పార్టీలు మారాను అని తెలియజేశారు. సొంత పార్టీ పెట్టలేము కనుక ఏదో ఒక పార్టీలో కొనసాగాలని అన్నారు. నేనా గోడ మీద పిల్లి లాంటి వాణ్ణి కాదు, పులిలాంటి వాణ్ణి అని చెప్పుకున్నారు. తాను ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి చేశానని, ఏపీలో ఎమ్మెల్సీగా పనిచేశానని, తన స్థాయి తనకు తెలుసునని అన్నారు. ఎవరో మాట్లాడడం అంటే మాట్లాడడం సరికాదని హెచ్చరించారు. తనను వైసీపీ మోసం చేసిందని, దమ్ముంటే వర్గీకరణకు వైసీపీ అనుకూలమని ప్రకటించాలని ఈ సందర్భంగా తెలిపారు. తన గురించి ఎవరో మాట్లాడమంటే మాట్లాడటం సరికాదని అన్నారు. వైసీపీ రాబోయే ఎన్నికల్లో మాల మాదిగలకి సమానంగా సీట్ల పంపకం చేయాలని డిమాండ్ చేశారు.
శైలజ నాయక్ కూడా అదే, మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ వాడుకుంటారు, మమ్మల్ని అలా చేశారు, నన్ను మర్యాదగా పిలిచి ఆహ్వానించి, నన్ను మీరు ఆహ్వానించి నన్ను తీసుకొచ్చి నాకు ఎమ్మెల్యే టికెట్ అప్పుడు అన్నా నువ్వు నా గుండెల్లో ఉన్నావనా, నిన్ను నేను ఎమ్మెల్యే చేస్తానన్నా అని చెప్పి అన్నాడు. ఎమ్మెల్సీ కొట్టాడు, ఎమ్మెల్యే ఇచ్చాడు, ఎమ్మెల్యే తీసేశాడు, ఇంకో వాళ్ళకి ఇచ్చాడు, ఇంకో తీసేశాడు, ఇంకో వాళ్ళకి ఇచ్చాడు, ఇంకో మళ్ళీ ఇస్తానన్నాడు, నాకు నన్ను పిలిచాడు. ఇది దుర్మార్గం నా చేయాలన్నా, ఇంత అన్యాయం చేయాలన్నా? రాజకీయ కార్యకర్తలు పదవుల కోసం కాకపోతే దేనికోసం పనిచేస్తావా? వాష్ షేవింగ్ మిషన్లా చేయటానికే, వాషింగ్ మిషన్లా పనిచేయటానికే నువ్వు పదవుల కోసమే చేస్తాం పార్టీల్లో. నేను చెప్తున్నాను మీకు, అంత దుర్మార్గమైన పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ నా రాజకీయ జీవితంలో చూడలేదు నేను. నా కోసం కాదు నేను మాట్లాడేది, కనకారావు గుర్తుపెట్టుకో. మీ నీ శశికళకు చెప్పు, మీ నరనరాన దళిత వ్యతిరేకత ఉంది. మీకు దమ్ముంటే దేశం మొత్తం వర్గీకరణ గురించి ఆలోచిస్తుంది. దేశం మొత్తం వర్గీకరణ తెలంగాణ ప్రభుత్వం చేసింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మీ నాయకుడితోటి చెప్పించండి దమ్ముంటే, మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి. మీరందరూ మీ అందరికి టికెట్లు ఏమో నీకు ఏమంటే నీకు నీకు కాన్స్టిట్యున్సీ పేరేంటి, సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఏమని నేను సంతోషిస్తా, నేను నీకు నేను సహాయం చేస్తా. నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఇవ్వకుండా అద్దె మైకుల నుంచి ఆడబెట్టాడు. నేను ఎలా చూస్తున్నారో తెలియదా మాకు, ప్రజలకు తెలియదా? నేను ఒక కుల పెద్దగా చెప్తున్నా, నీకు ఇవ్వను, సంతోషిస్తా, నేను నీకు సహాయం చేస్తా వచ్చి నేను ఏ పార్టీలోనా, నాకు ఆ జీలుంది నాకు. చెప్పండి అతనికి. ఏం అంత దుర్మార్గమా, అంత ఆడుకోవటమా రాజకీయ కార్యకర్తల్ని? మాజీ మంత్రిగా చేశాను, రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లో మంత్రిగా చేశాను, కంబైన్డ్ స్టేట్లో మంత్రిగా చేశాను, నీతివంతంగా జీవించాను, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, ఎక్కడ ఆత్మగౌరవానికి తగ్గ తగ్గుగానే లేదు. రాజకీయ పార్టీలు మారుస్తాం, ఎందుకు మార్చాం? మార్చకపోతే ఏం చేస్తాం? సొంత పార్టీ పెడతావా, లేకపోతే బానిసగా బతుకుతావా?
నన్ను ఫుట్బాల్ ఆడుకున్నాడా? మీ అందరికి తెలుసు. మరి ఏం చేయాలి? నా పాప ప్రక్షాళన చేసుకోవటం కోసం నేను టీడీపీలో చేరా. నీకు తెలుసు తెలియదు. కనీసం వాళ్ళ దగ్గర నుంచి వచ్చాను నేను. వీళ్ళ మాటలని, వీళ్ళ తీయటి మాటలని, వీళ్ళ హైనా మాటలని నేను ట్రాప్ అయ్యాను నేను. మీరు నన్ను పిలిచి హైనాలాగా ట్రాప్ చేసి హైనాలాగా ఎమ్మెల్సీ ఇస్తామని, ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యే ఇస్తామని, ఎమ్మెల్యే కాదు మళ్ళీ ఎమ్మెల్యే ఇస్తామని, మళ్ళీ ఎంపీ ఇస్తామని చివరి నిమిషంలో.